హాయ్ అండి. తీగలు తెలుసు కదా మీకు. నాకైతే ఈ తీగలంటే చాలా ఇష్టం. ఎవ్రీ సీజన్స్కి మేమైతే తింటాము. ఈసారి అయితే మా మామయ్య, అంటే మా మేనమామ తీసుకొచ్చారండి ఈ తీగలు అయితే నాకు ఇష్టమని. వాళ్ళ ఊర్లో అయితే ఇవి వేసి కాలుస్తున్నారంట. నాకు ఇష్టమని ఇవైతే దగ్గరుండి కాల్పించి నా కోసం అయితే తీసుకొచ్చారు అంత దూరం నుంచి. ఇంకా వీటితో పాటు అయితే నిమ్మకాయలు, చెట్టు జామకాయలు చాలా అయితే తీసుకొచ్చారండి తినడానికి. ఇంకా ఇవైతే నాకు చాలా ఇష్టం. మా పిల్లలకు కూడా నేను ఇవి అలవాటు చేస్తున్నాను. మనం చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా, ఇప్పుడు మా పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఈ తీగలు గురించి చెప్పాలంటే ఇవి చాలా మంచి ఫుడ్ అని చెప్పాలి. ఇందులో అయితే ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ తేగలు చాలా బాగుంటాయి, చాలా మంచిది కూడా. అలాగే ఇందులో ఐరన్, మెగ్నీషియము కూడా ఉంటాయి. ఇవైతే ఎముకలకు మంచిది. ఇంకా చెప్పాలంటే మన బాడీకి కూడా ఇవి చలవ చేస్తాయి. అంటే ముంజులు ఉంటాయి కదండి, అవి ఎలాగా చలవ చేస్తాయో ఈ తీగలు కూడా మన బాడీకి అలాగే చలవ చేస్తాయి. ఇంకా ఇవైతే చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్దవి అయితే వేరి నా కోసం అయితే తీసుకొచ్చారంట. నాకైతే చాలా సంతోషంగా ఉంది మా మామయ్య నా కోసం అయితే అంత దూరం నుంచి తీసుకొచ్చారని.